నేను మీ Bharatha Sudarshan. సో మనం ఈరోజు తెలంగాణ రాజకీయాలకు సంబంధించి ఎపిసోడ్ 5లో ఉన్నాం. చాలా చాలా ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తెలంగాణ రాజకీయాలు ఎంతగానో వేడెక్కాయి. ఒకవైపుగా కేంద్ర రాజకీయాలు ఒక అనిశ్చితమైన విభిన్నమైన పరిస్థితుల్లో దేశ రాజకీయాల్లో ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో మాత్రము ఒక వేరే పాత సీసాలో కొత్త సారా మాదిరిగా సో ఎమ్మెల్యేల ఫిరాయింపులతో పాటు ఇతరత్ర అనేక అంశాలతోటి మళ్ళీ వేడెక్కింది. సో తాజా సమాచారంతో ఈ లైవ్ ప్రోగ్రామ్ను మనం అందిస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఏమేం కావాలో వాటికి సంబంధించిన మీ యొక్క అభిప్రాయాలు కూడా స్వేచ్ఛగా వెలిబుచ్చండి. ఇక తెలంగాణ రాజకీయాల్లోకి మనం డిస్కస్ చేస్తే సో సాధారణంగా ఏం జరుగుతూ ఉంది, మొన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికల వరకు ఒక రకంగా ఉండే, సో ఎన్నికల అనంతరము రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు అనేటివి వేరే స్వరూపాన్ని సంతరించుకున్నాయి. దీంట్లో ప్రముఖంగా గతంలో చెప్పాను, ఎన్నికలకు ముందు కూడా చాలామంది సో ఎన్నికల తర్వాత ప్రభుత్వం కూలిపోతుంది, సో అనేక రకాలుగా అనేక పార్టీలు కానీ వ్యక్తులు కానీ అనేక నాయకులు కానీ ఆ విధంగా మనకి వ్యాఖ్యానించడం తెలిసిందే. వాటిని కోట్ చేస్తూ సో ఎన్నికల అనంతరం ప్రభుత్వానికి ఎలాంటి డోకా లేదని మొట్టమొదటిసారిగా నేనే చెప్పడం, మనమే డిస్కస్ చేయడం ఇక్కడ జరిగింది. సో దానిలో భాగంగానే ఎన్నికల తర్వాత ప్రభుత్వం అనేది స్థిరంగానే ఉంది. ఇప్పటికే congress ప్రభుత్వానికి అటు సిపిఐతో పాటు ఇటు ఎంఐఎం కానీ ఇతరత్ర brs నుంచి వెళ్ళిన 5 వ్యక్తులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇంకా ఒక స్థిరత్వాన్ని సంతరించుకోవడం అనేది జరిగింది. సో ఇప్పుడప్పుడే దానికి ఎట్లాంటి ప్రమాదం లేనప్పటికీ కూడా మళ్ళీ బీఆర్ఎస్కి సంబంధించి పూర్తిగా ఖాళీ చేయాలన్న ఉద్దేశంతో ఫిరాయింపులకు సంబంధించి ఎక్కువగా ఈ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇదే సందర్భంలో brs పైన congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహుముఖ దాడిని ప్రదర్శిస్తున్నట్లుగా మనకి తెలియవస్తున్నది. ఎందుకంటే చూడండి, ఒకవైపు కేసుల పేరు మీద ఇతరత్ర అనేక రకాలుగా ఒక కమిషన్ వేసి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపైన కమిషన్ వేసి డైరెక్ట్గా సో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తాజా మాజీ ముఖ్యమంత్రి పైనే కమిషన్కి హాజరు కావాలని నోటీసులు అందించడం అనేది చర్చనీయాంశమైంది. సో ఈ సందర్భంలోనే ఒకవైపుగా ఆ దాడిని కొనసాగిస్తూనే ఇంకో వైపుగా brs పార్టీ నుంచి ఎమ్మెల్యేలని congress పార్టీలోకి చేర్చుకునే ప్రక్రియను మరింత వేగంగా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మానసికంగా దెబ్బకొట్టేటందుకు కూడా సో అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళు అనుకునే వాళ్ళు కానీ ఇతరత్ర కొంత బీఆర్ఎస్లో వెయిటేజ్ ఉన్నదా ఇతరత్ర అనేక రకాలుగా ఆలోచించి ఒక వ్యూహాత్మకంగా congress పార్టీ కానీ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళకి అనుయాయులుగా నమ్మకంగా ఉన్న వాళ్ళపైన గురిపెట్టి సో వాళ్ళని పూర్తి స్థాయిలోకి తీసుకోవడం అనేది జరిగింది. అంటే మోరల్గా brs పార్టీ అధినేత, తొలి ముఖ్యమంత్రి, తాజా మాజీ ముఖ్యమంత్రిని దెబ్బకొట్టడమే లక్ష్యంగా ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఇది ఒకవైపుగా, ఇంకోవైపుగా విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి. సో ఈ రెండు అంశాలు ఇప్పుడు చాలా ప్రాధాన్యతని కలిగి ఉన్నాయి. అదే దిశలో వీళ్ళకి సంబంధించిన మీడియా సో అదేవిధంగా ఫోకస్ చేసుకోవడం, congress పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన మీడియా కానీ, సో అటువైపుగా సో brs సంబంధించిన మీడియా తక్కువగా ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు సహజంగానే ఎక్కువ ఉంటుంది మీడియా సపోర్ట్ కానీ ఇతరత్ర. సో అట్లా ఆ రెండింటి మధ్య సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర పెద్ద ఎత్తున కూడా వార్ జరుగుతూ ఉంది, చర్చ జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఏం జరిగింది వాస్తవానికి అంటే brs పరిపాలనలో ఉన్నప్పుడు సెకండ్ టైంలో వచ్చినప్పుడు కానీ ఇతరత్ర ఏం చేశారు, congress పార్టీలో ఉన్న వాళ్ళు చాలా మందిని కూడా brs పార్టీలోకి చేర్చుకోవడం అనేది జరిగింది. దానిపైన నాటి స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇతరత్ర మిగిలిన వాళ్ళు కానీ ఎలాంటి చర్యల్ని చేపట్టకపోవడం అనేది జరిగింది. సో సేమ్ అదే పొజిషన్లో అదే పద్ధతిలో ఇవాళ congress పార్టీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ brs పార్టీ నుండి ఎమ్మెల్యేని తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఎందుకు వెళ్తూ ఉన్నారు, ఎలా వెళ్తున్నారు, సో వాటికి సంబంధించిన వెనుక ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏం జరుగుతూ ఉన్నది అనేది ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా సో ఇక్కడ పూర్తి స్థాయిలో brs పార్టీని ఖాళీ చేసే ఉద్దేశంతో ఉన్నారు. సో దీని వెనుక అనేక రకాలైన కారణాలను మనం విశ్లేషించుకోవచ్చు. ఎందుకంటే congress పార్టీలో భవిష్యత్తు లోపల ఎట్లాంటి అంతర్గత కుమ్ములాటలు కానీ లేదా ముఖ్యమంత్రి పదవికి ఇతరత్ర వేరే వాళ్ళు పోటీకి రాకుండా ఉండడం కొరకు కానీ ఉపయోగపడే విధంగా ఈ ఫిరాయింపులకు సంబంధించి ఎక్కువగా ప్రోత్సహిస్తున్నట్లుగా, సో దానికే నడుము కట్టుకొని యుద్ధ ప్రాతిపదికన అనేక చర్యలు కానీ అనేక రకాల కార్యక్రమాలు కానీ ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపడుతున్నట్లుగా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో ఇదే సందర్భంలో తద్వారా bjp పార్టీ కూడా సో ఎన్నికల సభలో సమావేశాల్లో కూడా స్పష్టం చేసింది. సో తర్వాత ఎన్నికల తర్వాత ఇక్కడ congress పార్టీ ఉండదని. సో దానికి అనుకూలంగా దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగి సో brs పార్టీ వాళ్ళని గంపగుత్తగా కొనుగోలు చేస్తే ఇబ్బంది జరుగుతుంది కాబట్టి సో అందుకు ముందుగానే మన వాళ్ళకంటే ముందే మనమే కొనుగోలు చేసి దాని యొక్క స్థిరీకరణకి, ప్రభుత్వ స్థిరీకరణకి నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో సో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నట్లుగా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సో మన అనాలిసిస్ ద్వారా మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో నిజానికి వాళ్ళ ఓరియంటేషన్లో అవి వాస్తవాలే అయినప్పటికీ, వాస్తవాలు కాబోతున్నప్పటికీ సో ఇక్కడ ఎట్లాంటి నైతికతకు సంబంధించి కానీ ఇతరత్ర నియమావళికి సంబంధించి కానీ చర్చించడానికి ఆస్కారం అనేది లేకుండా పోయింది. సో ఇది కేవలం ఇక్కడే కాదు, అటు మహారాష్ట్రలో కానీ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి, అట్లాగే జరిగినాయి. bjp పరిపాలనలో కూడా అదే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఒక గత ప్రభుత్వాల లోపల congress పార్టీ అట్లా ఉన్నప్పుడు రాష్ట్రాలపైన సో 365 ఆర్టికల్ ఇతరత్ర మిగిలిన ఆర్టికల్స్ని ప్రయోగించి అక్కడ రాష్ట్రపతి పాలన విధించడం, తర్వాత ఎన్నికలకు వెళ్ళడం ఇట్లాంటివి జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు bjp అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో సో ఒక ట్రెండ్ అనేది మారింది. అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అనేటివి సో ఆటోమేటిక్గా చేంజ్ అవుతూ ఉన్నాయి. రాష్ట్రపతి పాలన కానీ లేదా ఇతరత్ర ప్రొలాంగ్ చేయడమో ఇంకెట్లాంటిది కాకుండా సో డైరెక్ట్గా బదలాయింపు అనేది జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఎక్కడ కూడా విలువ లేకుండా పోతున్నది. దీనికి అటువంటప్పుడు ఎన్నికలు ఎందుకు జరపాలని నాలాంటి ప్రజాస్వామికవాదులు, సో ఎంతోమంది మేధావులు, జర్నలిస్టులు అందరూ కూడా మదన పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మనము ఏ పార్టీ తరపున ఉన్నాం, ఏ పార్టీ తరపున ఎక్కడి నుండి వెళ్తా ఉన్నాం, ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ఒక స్పష్టమైన విభజన రేఖ కానీ రాజ్యాంగంలో నిర్దేశించినట్లుగా కానీ ఎక్కడ కూడా మనకు జరగడం లేదు. కొన్ని లొసుగులు కానీ లేదా దానిలో ఉన్న కొన్ని వెసులుబాట్లకు సంబంధించి ఉపయోగించుకొని పెద్ద ఎత్తున కూడా ఈ ఫిరాయింపులకు సంబంధించి కానీ ఇతరత్ర ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. వీటిపైన పెద్ద ఎత్తున చర్చ జరగాలి. అట్లాగే దీన్ని ఈ ఫిరాయింపులకు సంబంధించి ఒక కొత్త చట్టాన్ని పార్లమెంట్లో తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. సో ఎవరైతే చట్టసభల్లో అనుచితంగా ప్రవర్తిస్తారో, సో అనుచితంగా నియమావళిని ఉల్లంఘిస్తారో వాళ్ళ యొక్క సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ముక్త కంఠంగా ప్రజలందరూ కూడా సో దీన్ని డిమాండ్ చేస్తున్నట్లుగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజల యొక్క వాయిస్కు ఎన్నికల తర్వాత చాలా తక్కువ స్కోప్ ఉంటుంది. సో అదే సందర్భంలో మనలాంటి వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం కూడా అంతే ఉంది. ఇది మరో స్వతంత్ర భారత పోరాటానికి సంబంధించి కూడా నాందిగా కూడా భావిస్తూ దీన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉన్నది. రెండో సందర్భంలో తెలంగాణలో సో విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి సంబంధించి సో జస్టిస్ నరసింహారెడ్డి గారి కమిషన్ వేయడం జరిగింది. దానిపైన వేస్తూనే సో ఆయన డైరెక్ట్గా ప్రెస్ మీట్లకు రావడం, అట్లాగే మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి, తాజా మాజీ ముఖ్యమంత్రి KCR గారికి సంబంధించిన నోటీసులు ఇవ్వడం, మళ్ళీ రెండో దఫా కూడా నోటీసులు ఇవ్వడం, పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇవ్వాలని, అదే సందర్భంలో KCR గారు సో ఈ కమిషన్ను మేము గుర్తించడం లేదు, ఇది ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నది, దీనికి ఎట్లాంటి నిబద్ధత కానీ ఎట్లాంటి సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉంది అని సో ఘాటుగా స్పందించడం, వాటికి సంబంధించిన అంశాలు కూడా పెద్ద ఎత్తున కూడా అవి చర్చనీయాంశంగా జరుగుతూ ఉన్నాయి. సో ఇది ఎటువైపుగా దారితీస్తుంది అనేది కూడా మనకి ప్రశ్నార్థకంగా ఉంది. హైకోర్టులో వేయడం జరిగింది. హైకోర్టు కూడా ఎట్లాంటిది వాటికి సంబంధించిన తీర్పునిస్తుంది, ఎట్లాంటి వాటికి సంబంధించిన ముందుకు వెళ్తుంది అనేది కూడా ఒక విషయంగా మనకి ఇక్కడ పరిగణించాల్సిన అవసరం ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా దీనిలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలే కాదు, ఏ ఒప్పందాలైనా ఒక ప్రభుత్వము ఉన్నప్పుడు తర్వాత ప్రభుత్వము వేరే ప్రభుత్వం వచ్చిందనుకోండి, సో ఆటోమేటిక్గా ఆ ప్రభుత్వం పైన ప్రతి చిన్న విషయాన్ని గుండు పిన్ను ఎక్కడ పోయిందన్న విషయం పైన కూడా మనం విచారణ కమిషన్లు వేసుకోవచ్చు, దాన్ని తప్పుపట్టవచ్చు, అనేక రకాలుగా తీసుకురావచ్చు. అయితే ఇక్కడ స్పష్టత ఉన్నది. congress పార్టీ నాయకులు కానీ, విపక్ష పార్టీ నాయకులు కానీ, ఇతరత్ర మిగిలిన వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, దీనిలో ఇన్ని వేల కోట్ల రూపాయలు సో దారి మళ్లించబడ్డాయి, అట్లాగే దీనికి సంబంధించి అనేక రకాలుగా సో తప్పుదారి పట్టినాయి, సో వేరే లంచాల రూపంలో తీసుకోబడ్డాయి, ఇట్లా అనేక రకాలైన ఆరోపణల్ని congress పార్టీకి సంబంధించిన నాయకులు మనకి చెప్తుండడం జరుగుతూ ఉంది. వీటన్నిటిపైన కూడా మరి ఈ విచారణలో నిగ్గు తేలుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది. సో ఇక్కడ మాత్రం ఒకటి స్పష్టం, ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత సో సమైక్య రాష్ట్రంలోనే మనకు స్పష్టంగా చెప్పారు. సో ఏమవుతుంది అని అంటే మీకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో మొత్తం కూడా చీకట్లే అలుముకుంటాయని. సో దాన్ని మనం మరవకూడదు. ఆ సందర్భంలో సో మనకున్న అవకాశాలను అన్నిటి కూడా పరిశీలించి ఎక్కడి నుండి మనం కొనుగోలు చేయాలి. సో అది ఈ తెలంగాణ ఏర్పడ్డ కొత్త రాష్ట్రానికి ఒక సవాలుగా మారింది కాబట్టి దానిలో సంస్కరణలు తీసుకురావడం కొరకు నా తెలంగాణ కానీ మన తెలంగాణ కానీ సో విద్యుత్ తెలంగాణలో విద్యుత్ వెలుగులు సో దేదీప్యమానంగా వెలిగేటందుకు అనేక రకాలైన చర్యలు తీసుకున్నారన్నది అది పూర్తిగా వాస్తవమైన విషయం. సో దీంట్లో అక్కడ ఛత్తీస్గఢ్ నుంచా ఇతరత్ర వేరే రాష్ట్రాల నుంచి ఏ విధంగా వస్తూ ఉన్నది, ఏది మనకి దగ్గరగా ఉంటుంది, ఇతరత్ర ఏది ప్రయోజనకరంగా ఉంటుంది, ఉన్న వాటిలో ఆధారంగా తీసుకొని చేయాల్సింది. అదే సందర్భంలో కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి సో మనము ఏమాత్రం వెనక్కి తగ్గినా ఇతరత్ర అనేక కార్యక్రమాల రీత్యా సో తలవంచినా కానీ ఇక్కడ వీళ్లకు పరిపాలన చేత కాదు, వీళ్లకు రాలేదు, మొత్తం తెలంగాణ రాష్ట్రము సో చీకటిమయమైంది, అనేక రకాలైన ఆరోపణలు ఆనాడు వచ్చి ఉండేవి. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ కథ సుఖాంతం కావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడున్న congress ప్రభుత్వం కానీ లేదా bjp ప్రభుత్వం కానీ ఏదైనా కూడా సో మళ్ళీ ప్రభుత్వాలు మారినప్పుడు ఆ వచ్చే ప్రభుత్వాలు ఎన్నో రకాలుగా, ఎందుకంటే congress ప్రభుత్వం పైన కూడా అనేక రకాలైన యూపీఏ ప్రభుత్వం పైన కూడా అనేక రకాలైన కమిషన్లు వేశారు, వాటికి సంబంధించి అనేక రకాలైన కేసులు అటు సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా వెళ్తూ ఉన్నారు, వెళ్తారు. ఒకవేళ congress పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి ఉంటే అటు bjp పైన కూడా అట్లాంటివంటి రాఫెల్తో పాటు అన్నిటిపైన కూడా మళ్ళీ కుంభకోణాల్ని తీసుకెళ్ళి అంటే ముందుకు తీసుకొచ్చి ఏదో రకంగా బదనాం చేసినందుకు దాంట్లో ఇంకా ఏదైనా దొరుకుతుంది, దాని లోపల ఏం లేదు. మనము చేయాలనుకున్నప్పుడు దాంట్లో ఇంకొకటి ఏం జరుగుతుంది అని అంటే పాలసీ పరంగా ఒక నాయకుడు కానీ ఒక ప్రభుత్వం కానీ తీసుకునే పాలసీ పరంగా తీసుకునే నిర్ణయాలపైన ఆయా సమకాలీన పరిస్థితులను బట్టి ఉంటాయి కాబట్టి సో వాటిని ఏ కోర్టులో కూడా మనం క్వశ్చన్ చేసేందుకు అవకాశాలు చాలా తక్కువగా ఉంటుంది. అది చట్టసభలకి అసలు అటు శాసన వ్యవస్థకి కార్యనిర్వాహక వ్యవస్థకి మధ్య ప్రతిష్టంభన ఏర్పడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటన్నిటినీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ కథ ఎటువైపుగా మలుతుందో దానికి సంబంధించిన తాజా తాజా సమాచారంతో పాటు మనం లైవ్లో ఎప్పటికప్పుడు డిస్కస్ చేద్దాం, చేస్తూనే ఉంటాం. సో దానికి సంబంధించిన అనేక అంశాల్ని మీకు ఏం కావాలో సో మీ యొక్క అభిప్రాయాలను కూడా మనకి ఈ యూట్యూబ్ ద్వారా తెలియజేయండి. సో చూస్తూనే ఉండండి. అట్లాగే మన మిత్రులందరూ కూడా దీన్ని షేర్ చేయండి. ఇది సమకాలీన రాజకీయాలపై సంధించిన సుదర్శనాస్త్రం తప్పనిసరిగా current affairs రిలేటెడ్గా ఇవి ఉంటుంది కాబట్టి సో దీంట్లో అన్ని అంశాలు కూడా మనం డిస్కస్ చేస్తాం. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై తెలంగాణ.